డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో సిఆర్సి క్లబ్ నందు మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్లు జిల్లా అధ్యక్షులు తాతపూడి అబ్బులను, అదేవిధంగా జనరల్ సెక్రటరీ పడాల అంజీ, కోశాధికారిగా బీకే రత్నం, కార్యవర్గం సభ్యులుగా వైస్ ప్రెసిడెంట్ బి చిన్న, జాయింట్ సెక్రటరీగా TV Venkatalakshmi, Chirra Nagaraju, K Shankar, Anjani Kumar, N Baburao, Arugula Ramesh ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విక్టరీ సంస్థల అధినేత సిఆర్సి రూపశిల్పి గొలుగూరి వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోనసీమ జిల్లాలో విద్యార్థులందరికీ ఉత్తమ శిక్షణ ఇచ్చి రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచే విధంగా విద్యార్థులు తయారు చేయాలని మాస్టర్లకు సూచనలు చేశారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన సెల్ఫ్ డిఫెన్స్ కార్యవర్గాన్ని సిఆర్సీ క్లబ్ సభ్యులు అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ అశోక్ రెడ్డి అభినందించారు.
మాస్టర్స్ వచ్చామన్నమాట. ఒక్కో స్టైల్ నుంచి ఒక్కో సీట్ వచ్చామండి. అందరికంటే ఒక కమిటీ ఒక అసోసియేషన్ చేస్తున్నాం సార్.
అంటే సార్, మీ ఇంట్లో ఫోటో తీసుకురండి.
ఇప్పుడు కాదు సార్, 3 మంత్స్.
అయిపోయింది సార్.
3 నెలలు ఉన్నారన్న.
సార్, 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 అర్థం సార్.
మిమ్మల్ని మరి అబ్బాయి చెప్పిన ఇద్దరు రమ్మని మానికే ఎవరు రావద్దా? అంటే నేను కలవకూడదు.
అంతే సార్, సార్, అలాగే సార్. బాగుంటే.
ఈరోజు మన రావులపాలెం సిఆర్సి క్లబ్ నందు ఏర్పాటు చేసిన ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ మీటింగ్కి మీరందరూ కూడా ఇచ్చేసినందుకు పేరు పేరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మరి ఈ మీటింగ్ పెట్టడానికి అంటే మేము ముందుగానే ఆలోచించుకున్న రత్నం గారు, మన అంజయ్య గారు, అంటే నేనంటే ఆ కోనసీమ నుంచి, కోనసీమ డిస్టిక్లో మధ్యన మేము ఉండి, ఆ కన్నా రత్నం గారు ఉండి, కన్నా మరి అంజయ్య గారు ఉండి, మన ముగ్గురు కూడా ఒక విధంగా నడుపుతామన్న ఉద్దేశంతో ముందుగా మేము మాట్లాడుకోవడం జరిగింది. ముఖ్యంగా మాట్లాడుకున్నది ఏంటంటే, అంటే సెల్ఫ్ డిఫెన్స్ అంటే అది మన జిల్లాలో కానీ మన రాష్ట్రం మనకు తెలియని రావచ్చు. ఏదో కొన్ని మనకి తెలుసున్న మాస్టర్, పేద మాస్టర్ వచ్చుంటే సంతోషం. అలాగే రాదు, ఎవరో తెలియదు. ఒక మధ్యలో వచ్చి మీకు 1800 ఇస్తానండి అని అతను వచ్చి మాకు చెప్పడం, దాన్ని మేము నిరాకరించడం. అతను ఏమో అతను జిల్లాలో ఏమో 20,000 వస్తున్నాయి, మనకి 1800 అండి, వాళ్ళేమో 4,000 రూపాయలు, 3,000 రూపాయలు వాళ్ళు తీసుకోవడం ఏంటి? శ్రమ అంతా మంది, మరి కష్టపడింది మనం, వాళ్ళకి ఎందుకు ఇవ్వడం? మనమే చేసుకుంటే పోయింది ఏముంది, మనంతా ఒక ఐక్యతగా ఉండి అన్న ఉద్దేశంతో మేము ముందుగా మాట్లాడుకుని ఈ మీటింగ్కి అంటే మేము ముఖ్యమైన వాళ్ళే అని మేము అనుకున్నాము. సరే, ఎవరు వచ్చినా తీసుకురండి అన్న దాని మీద కొంతమంది చెప్పలేదు. ఇప్పుడు అంటే మాకు బ్లాక్ స్టూడెంట్స్ జస్ట్ గతంలో చేసిన సెల్ఫ్ డిఫెన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిచాము. యాక్చువల్గా మరి పిలవాలంటే మన రత్నం దగ్గర ఒక 20 మంది, మా దగ్గర ఒక 20 మంది, అంజయ్య 20 మంది, ఇలా రచన 20 మంది వచ్చారు. కానీ ముఖ్యమైన పిలవడం వల్ల మనం మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి మన ద్వారా చెప్పారనే ఉద్దేశంతో.